తెలుగు కథా పారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ మరచెంబు. ఈ కథ ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి ప్రసారమైంది. రచనా పఠనం ఎంఆర్వి సత్యనారాయణ మూర్తి. మరచెంబు. బామ్మ, నే కాలేజీకి వెళ్ళొస్తానే అని బామ్మకు చెప్పి సైకిల్ తీసుకుని బయటకు వచ్చాడు కామేశ్వరరావు. గుమ్మం దగ్గరకు వచ్చిన బామ్మ, ఒరే కాముడు, రేపు ఆదివారం ఏ పని పెట్టుకోకు, అజ్జరం వెళ్ళాలి అంది. అలాగేలే అని చెప్పి సైకిల్ ఎక్కి పాలేశ్వర స్వామి గుడి ముందు నుంచి ఏలేటిపాడు వెళ్లే వైపు బయలుదేరాడు కామేశ్వరరావు. పావు గంటలో కాలేజీకి చేరుకున్నాడు. ప్రిన్సిపాల్ శ్రీనివాస్కి విష్ చేసి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాడు. పూర్ణోదయ జూనియర్ కాలేజీలో గుమాస్తాగా పనిచేస్తున్నాడు అతను. ఫిబ్రవరి నెల మొదటి వారం కావడం వల్ల లెక్చరర్లు అందరూ చాలా బిజీగా ఉన్నారు. ఆ నెలలోనే ప్రీ ఫైనల్ నిర్వహించాలి. తాము ఏడాది కష్టపడి చెప్పిన దానికి ఫలితం ఈ పరీక్షలలో చాలా వరకు తెలిసిపోతుంది. భగవంతుడి దయ వల్ల తమ కాలేజీ పిల్లలందరూ మంచి మార్కులతో పాస్ అవ్వాలని తల్లిదండ్రుల కంటే ఎక్కువగా కోరుకుంటున్నారు లెక్చరర్లు. గత సంవత్సరం సీనియర్ ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఆ కాలేజీ పిల్లలిద్దరూ స్టేట్ ర్యాంకులు పొందారు. కాలేజీకి మంచి పేరు తెచ్చినందుకు స్టాఫ్ అందరికీ ఒక నెల జీతం బోనస్గా ఇచ్చాడు కరస్పాండెంట్ ప్రసాద్ రెడ్డి. సాయంత్రం కాలేజీ అయ్యాక లెక్చరర్ రామకృష్ణతో కలిసి ఐతంపూడి లాకుల దగ్గర కూర్చున్నాడు కామేశ్వరరావు. రేపు ఆదివారం ఖాళీయేనా అడిగాడు కామేశ్వరరావు రామకృష్ణని. ప్రస్తుతం పనే లేదు. ఏ, ఎక్కడికైనా వెళ్ళాలా అడిగాడు రామకృష్ణ. అవును, అజ్జరం వెళ్ళాలి, తోడొస్తావా అడిగాడు కామేశ్వరరావు. అలాగే, తప్పకుండా వస్తాను అని తన మోపేటిని తీసుకుని పెనుగొండ వైపు వెళ్ళాడు రామకృష్ణ. తన సైకిల్ మీద ఇరగవరం బయలుదేరాడు కామేశ్వరరావు. దారిలో ఎదురైన మిత్రుల్ని పలకరిస్తూ ఇంటికి చేరాడు కామేశ్వరరావు. బామ్మగారు వరండాలోనే మనవడి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. మనవడిని చూడగానే ఆమె మొహంలో సంతోషం చోటు చేసుకుంది. కాళ్ళు కడుక్కుని రారా, మంచి కాఫీ ఇస్తాను అని లోపలికి వెళ్ళారు బామ్మగారు. కామేశ్వరరావు ఫ్రెష్ అయి రాగానే వేడివేడి కాఫీ ఇచ్చారు. బామ్మగారు పొద్దున్న ఒక్కసారే కాఫీ తాగుతారు. మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ చేస్తారు. కామేశ్వరరావు కోసం రాత్రిపూట అన్నం వండుతారు. బామ్మ, రేపు రామకృష్ణ వస్తా అన్నాడు. ఇద్దరం కలిసి అజ్జరం వెళ్ళి నీ పని పూర్తి చేస్తాం, సరేనా అన్నాడు కామేశ్వరరావు కాఫీ తాగుతూ. సంతోషం రా అబ్బి అన్నారు బామ్మగారు ఆనందంగా.
మర్నాడు ఉదయం మోపెడ్డుపై కామేశ్వరరావు ఇంటికి వచ్చాడు రామకృష్ణ. బామ్మగారు మనవడికి జాగ్రత్తలు చెబుతోంది. రే, నువ్వు కబుర్లో పడి మన వస్తువుని జారవిడిచేవు. మీ తాతగారు ఎంతో ముందు చూపుతో స్వయంగా దగ్గరుండి చేయించారు దీన్ని. జాగ్రత్తగా పట్టుకెళ్ళి మరింత భద్రంగా తీసుకురా. అలాగే బామ్మ అని చెప్పి బామ్మ చేతిలోని సంచి తీసుకుని రామకృష్ణ మోపెడ్డుపై కూర్చున్నాడు కామేశ్వరరావు. ఆడపిల్ల పెళ్లి చేశాక అప్పగింతల సమయంలో కన్నతల్లి ఎలా కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతుందో అలా బామ్మగారు చీర చెంగుతో కళ్ళు తుడుచుకుని ఇంట్లోకి వచ్చారు. రా రామకృష్ణ కామేశ్వరరావు కబుర్లు చెప్పుకుంటూ అరగంటలో అజరం చేరుకున్నారు. ఇత్తడి పనిచేసే రామనాథం గారి ఇంటి గురించి వాకబు చేసుకుని అక్కడికి వెళ్ళారు. విశాలమైన పెంకుటిల్లు చూడముచ్చటగా ఉంది. ఇంటి వెనుకున్న షెడ్లో పంచి కట్టుకుని అరుగు మీద కూర్చున్న ఆయన దగ్గరికి వెళ్ళారు కామేశ్వరరావు, రామకృష్ణ. నమస్కారం అండి, మాది ఇరగవరం గ్రామం. నేను కామేశ్వర ఘనాపాటి గారి మనవణ్ణి అని ఇంకా చెప్పబోతున్న కామేశ్వరరావుకి రెండు చేతులు జోడించి నమస్కరించి అరుగు దిగాడు పంచి కట్టుకున్న వ్యక్తి. పైమీది కండువాతో చాపు దులిపి కూర్చోండి బాబు అన్నాడు వినయంగా. కామేశ్వరరావు, రామకృష్ణ ఇద్దరూ చాప మీద కూర్చున్నారు. పిఠాపురం మహారాజా వారు, మొగల్తూరు మహారాజా వారు కూడా మీ తాతగారిని దర్శించుకుని ఆయన ఆశీస్సులు పొందేవారని మా తాత రామనాథం చెప్పేవాడు. నా పేరు కూడా రామనాథమే అన్నాడు పంచి కట్టుకున్న వ్యక్తి ఆనందంగా. కామేశ్వరరావు సంచిలోంచి ఇత్తడి మరచెంబు బయటకు తీశాడు. మరచెంబు అక్కడక్కడ సొట్టలు పడి ఉంది. మూతపైన ఉండే హ్యాండిల్ విరిగిపోవడంతో బామ్మగారు దానికి ఒక తాడు కట్టారు. ఆ చూడండి, ఈ మరచెంబు మీ తాతగారు తయారు చేశారని మా బామ్మ చెప్పింది. దీనికి రెండు చిల్లులు పడ్డాయి. చెంబులో నీరు నిలవడం లేదు. మీరు కొంచెం శ్రమ అనుకోకుండా చిల్లులు అతికి పెట్టాలి. మా బామ్మ రోజు ఈ చెంబుతోనే మంచినీళ్ళు తాగుతుంది. నీరు కారకుండా చిల్లులకి పుల్ల మొక్కలు అడ్డం పెట్టుకుంటోంది పాపం అని చేతిలోని మరచెంబు రామనాథానికిచ్చాడు కామేశ్వరరావు. గుళ్ళో పూజారి ఇచ్చే ప్రసాదాన్ని భక్తుడు ఎంత భక్తిభావంతో స్వీకరిస్తాడో అంత వినయంగా ఆ మరచెంబుని చేతిలోకి తీసుకున్నాడు రామనాథం. రామనాథం మరచెంబుని పరిశీలనగా చూశాడు. మరచెంబుపై రెండు వైపులా రెండు తామర పువ్వులు చెక్కబడి ఉన్నాయి. అక్కడక్కడ తామరాకులు కూడా అందంగా కనిపిస్తున్నాయి. రామనాథం రెండు చేతుల్లో ఉన్న మరచెంబుని ఒక్కసారి కళ్ళకద్దుకుని దీర్ఘంగా నిట్టూర్చాడు.
ఆ రోజుల్లో ఇత్తడి వస్తువులు తయారు చేయాలంటే చాలా శ్రమ పడేవారు. ఇప్పుడు అన్నీ యంత్రాలు వచ్చేశాయి బాబు. మాకు పని సులువయింది. కానీ నిజం చెప్పాలంటే నైపుణ్యం తగ్గిపోయింది. మీరు ఒక అరగంట కూర్చుంటే మరచెంబు చిల్లులు అతికిస్తాను, సరేనా అన్నాడు రామనాథం. అలాగేనండి, మేమీలోగా గుడికి వెళ్ళొస్తాం అన్నాడు కామేశ్వరరావు. మిత్రులిద్దరూ శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని బయటకు వచ్చి మండపం మీద కూర్చున్నారు. ఆ కామేశ్వరరావు, మీ బామ్మగారికి ఆ మరచెంబంటే అంత ఇష్టమా? అడిగాడు రామకృష్ణ. భలేవాడివే, మాకంటే కూడా ఆ మరచెంబంటేనే మా బామ్మకు ఎక్కువ ప్రేమని మేము అనుకున్న సందర్భాలు కూడా లేకపోలేదు. అయినవిల్లిలో మా బామ్మ చెల్లెలు ఉన్నారు. వాళ్ళ మనవరాలి పెళ్లికి నేను బామ్మ వెళ్ళాం. వాళ్ళ బలగం చాలా పెద్దది, యాభై మంది వరకు ఉంటారు వాళ్ళు. మా బామ్మ భోజనం చేసేటప్పుడు ఆ మరచెంబుతోనే మంచినీళ్ళు తాగేది. భోజనాల బంతిలో బామ్మ మరచెంబు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. బంధువులు మరచెంబు గురించి తరచి తరచి అడిగేవారు. ఆ మరచెంబు ఎన్ని పెళ్ళిళ్ళు చేసిందో, ఎన్ని నోములు వ్రతాలు చూసిందో కథలు కథలుగా చెప్పేది మా బామ్మ. అందరూ ఎంతో ఆసక్తిగా వినేవారు. ఇది మహాలక్ష్మి మరచెంబమ్మా, ఇది ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో అన్నోదకాలకు లోటు ఉండదు అనేది బామ్మ. పెళ్ళి ఘనంగా జరిగింది. మూడో రోజున మేం బయలుదేరేటప్పుడు చూసుకుంటే ఏముంది, బామ్మ మరచెంబు కనిపించలేదు. రెండు గంటల పాటు చిన్న బామ్మ ఇల్లంతా నేను బామ్మ కూడా వెతికాం. మరచెంబ జాడలేదు. పుట్టెడు దుఃఖంతో ఇరగవరం తిరిగి వచ్చాం. రోజూ అయినవల్లి బామ్మకు ఫోన్ చేస్తూనే ఉన్నాం, చుట్టాలెవరి దగ్గరైనా ఉందేమో తెలుసుకోమని. మరచెంబు పోయి వారం రోజులైంది. బామ్మ మొహల్లో నవ్వు మాయమైంది. నా కోసం తప్పదన్నట్టు వంట చేసేది. తిరణాళ్ళకెళ్ళినప్పుడు పిల్లవాడు తప్పిపోతే ఆ కుటుంబం ఎంత బాధతో వెలవెల్లాడిపోతుందో అలా ఉంది మా బామ్మ పరిస్థితి. ఓ రోజు సాయంత్రం కాలేజీ నుంచి వచ్చిన నన్ను చూసి గొల్లుమంది బామ్మ. ఒరే కావుడు, నా మరచెంబు దొరుకుతుందంటావా? కన్నీళ్లతో అడిగింది నన్ను. బామ్మ నా స్థితిలో చూసి నా గుండె తరుక్కుపోయింది. చిన్నతనంలోనే అమ్మా నాన్నని పోగొట్టుకున్న నన్ను పెంచి పెద్ద చేసింది. నాకు మలేరియా జ్వరం వస్తే కంటికి రెప్పలా కాపాడింది. ఆవిడ శుశ్రూషలు చేయకపోతే నేనేమైపోయేవాడినో. అది తలుచుకుంటే ఇప్పటికీ నాకు భయమేస్తుంది. నాకు ఎంతో ధైర్యం చెప్పి చదువు చెప్పించిన బామ్మ అలా బేలగా నన్ను అడిగేసరికి నాకు దుఃఖం ఆగలేదు.
కానీ నేను కూడా బాధపడితే బామ్మ మరింత దిగులు చెందుతుందని నా కన్నీళ్లను మధ్యలోనే ఆపేసుకున్నాను. బామ్మ, నీ మరచెంబు తప్పకుండా దొరుకుతుంది. పాలేశ్వర స్వామికి నిన్నే మొక్కుకున్నాను. మరచెంబు మన ఇంటికి చేరగానే అభిషేకం చేయిస్తానన్నాను. పెనుగొండలోని స్టీల్ షాపుల్లో కూడా చెప్పాను. ఎవరైనా పాత ఇత్తడి మరచెంబు అమ్మకానికి వస్తే తీసి ఉంచమన్నాను. నువ్వు దిగులు పెట్టుకోకు. తాతగారు చేయించిన మరచెంబు ఎక్కడా ఎక్కువ కాలం ఉండదు. మన ఇంటికి తిరిగి వచ్చేస్తుంది అని ఆవిడ ఓదార్చాను. మంగమ్మగారి మరచెంబు పోయిన సంగతి మా ఊరంతా తెలిసిపోయింది. రోజూ ఎవరో ఒకరు వచ్చి బామ్మని పలకరించి వెళ్తున్నారు. కాశీ, రామేశ్వరం, శ్రీరంగం, మధుర, శ్రీశైలం యాత్రలు తాతగారితో కలిసి ఎలా చేసి వచ్చింది, ఆ యాత్రల్లో మరచెంబు ఎంతలా ఉపయోగపడింది బామ్మ వచ్చిన వారందరికీ వివరించి చెప్పేది. మరచెంబు పోయిన పదిహేను రోజులు గడిచాక చినబామ్మ వాళ్ళ అబ్బాయి నారాయణమూర్తి ఓ ఆదివారం ఉదయమే మా ఇంటికి వచ్చి, ఓ పెద్దమ్మా, ఇదిగోనే నీ మరచెంబు, నూజివీడు పిన్ని వాళ్ళ పిల్లలు మరచెంబు బాగుందని వాళ్ళ ఇంటికి తెచ్చారట. రాజ్యం పిన్ని నిన్ననే దీన్ని చూడడం జరిగిందట. వెంటనే నాకు ఫోన్ చేసింది. నిన్న మధ్యాహ్నం బయలుదేరి నూజివీడు వెళ్ళి రాత్రి పదింటికి అయినవిల్లి చేరుకున్నాను. ఇదిగో పొద్దున్నే బయలుదేరి నీ దగ్గరికి ఇలా వచ్చాను అని సంచిలోంచి మరచెంబు తీసి బామ్మకిచ్చాడు. గత పుష్కరాల్లో తప్పిపోయిన పిల్లాడు ఈ పుష్కరాలకు తల్లికి కనిపిస్తే ఆ తల్లి ఎంత ఆనందపడుతుందో అంతటి ఆనందం బామ్మ మొహంలో చూశాను నేను ఆ క్షణం. వణుకుతున్న చేతులతో, అదురుతున్న గుండెలతో ఆతృతగా నారాయణమూర్తి చేతిలోంచి మరచెంబును తీసుకుని హృదయానికి హత్తుకుంది బామ్మ. ఆ దృశ్యం చూసి నారాయణమూర్తి కూడా జేబురుమాలు తీసి కళ్ళొత్తుకున్నాడు. ఇప్పటికీ నారాయణమూర్తి అంటే బామ్మకు చాలా గురి. ఏ పనైనా సమర్థవంతంగా చేసుకొస్తాడని. రామకృష్ణ, ఈ మరచెంబంటే బామ్మకు పంచప్రాణాలు. నిత్యకృత్యాలు తీర్చుకునే సమయంలో తప్పించి సర్వకాల సర్వావస్థల యందు మరచెంబు ఆమె పక్కనే ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు కూడా తన మంచం కింద పెట్టుకుంటుంది. కామేశ్వరరావు చెప్పడం ముగించి వాచికేసి చూశాడు. ఆ అరగంట దాటింది, మనం రామనాథం గారింటికి వెళ్తాం పద అన్నాడు. మిత్రులిద్దరూ వెళ్ళేసరికి రామనాథం ఇత్తడి మరచెంబు చిల్లులు అతికించి పైన పాలిష్ కూడా చేయించడంతో మరచెంబు కొత్త పెళ్లి కూతురులా జిగేల్ జిగేల్మని మెరిసిపోతోంది. కామేశ్వరరావు వంద రూపాయలు తీసి రామనాథానికి ఇవ్వబోతే ఆయన సున్నితంగా వద్దన్నాడు.
బాబూ, మా తాతగారు చేసిన మరచెంబు ఇన్నాళ్లకు మా కంట పడింది. దానిని మరమ్మత్తు చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీరేమీ అనుకోకండి అన్నాడు రామనాథం చేతులు జోడించి. ప్రపంచంలో ఇంకా ఇంత మంచివారున్నారా అని ఆశ్చర్యపోయారు కామేశ్వరరావు, రామకృష్ణ. రామనాథానికి కృతజ్ఞత తెలిపి ఇద్దరూ మోపేడు ఎక్కి ఇరగవరం వచ్చారు. కామేశ్వరిని కామేశ్వరరావుని అతని ఇంటి వద్ద దింపి రామకృష్ణ పెనుగొండ వెళ్ళిపోయాడు. మరచెంబు కొత్త రూపాన్ని చూసి బామ్మగారు చాలా సంతోషించారు. ఆ మరచెంబు దొరికింది కదా, రేపు సోమవారం పాలేశ్వర స్వామికి అభిషేకం చేసిరా కాముడు అంది బామ్మగారు ఆదివారం ఉదయం వేళలో. అలాగే లేవే, వెళ్తాను అన్నాడు కామేశ్వరరావు. సోమవారం ఉదయమే కామేశ్వరరావు పాలేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామికి అభిషేకం చేసి వచ్చాడు. ఆ సంవత్సరమే కాత్యాయనితో కామేశ్వరరావుకి వివాహం జరిగింది. ముందుగా అమ్మాయి, తర్వాత అబ్బాయి పుట్టారు. మునిమనవల్ని పెంచుతూ వారి ఆటపాటలతో కాలక్షేపం చేస్తోంది బామ్మగారు. అమ్మాయికి భవానీ అని, అబ్బాయికి మధుసూదన్ అని పేరు పెట్టాడు కామేశ్వరరావు. భవానీ పదో సంవత్సరం వచ్చేసరికి బామ్మగారు స్వర్గస్థులయ్యారు. కామేశ్వరరావు బామ్మ మరణాన్ని తట్టుకోలేకపోయాడు. చాలా కాలం మౌనంగా ఉండిపోయాడు. రామకృష్ణ, కాత్యాయని అతన్ని మామూలు మనిషిగా తీసుకురావడానికి చాలా శ్రమపడ్డారు. కామేశ్వరరావు పిల్లలు పెద్దవారు అవుతున్నారు. దానితో కుటుంబ ఖర్చులు కూడా పెరిగాయి. ఒకరోజు కాత్యాయని భర్తతో, ఏమండి, మీకొచ్చే జీతంతో ఇల్లు గడవడం కష్టంగా ఉంటుంది. మన ఊళ్ళో కొత్తగా పెట్టిన కాన్వెంట్లో లెక్కల టీచర్ పోస్టు ఖాళీగా ఉందని మన పక్కింటి ఉమాదేవి చెప్పారు. రేపు వెళ్ళి దరఖాస్తు ఇవ్వమంటారా అని అడిగింది. కామేశ్వరరావు ఆలోచించాడు. నిజమే, తను చేసేది ప్రైవేట్ కాలేజీలో, జీతం అంతంత మాత్రం. సరే అలాగే, రేపు వెళ్ళి దరఖాస్తు ఇచ్చిరా అన్నాడు కామేశ్వరరావు. మర్నాడు ఉమాదేవిని వెంటబెట్టుకుని కాన్వెంట్కి వెళ్ళి లెక్కల టీచర్ పోస్టుకి దరఖాస్తు ఇచ్చింది. ప్రిన్సిపాల్ శారద ఆమె మార్కులు చూసి సంతోషించింది. మీకు అభ్యంతరం లేకపోతే రేపే వచ్చి జాయిన్ అవ్వండి. నెలకు మూడు వేల రూపాయలు ఇస్తాం. కాన్వెంటు అభివృద్ధిని బట్టి మీకు జీతాలు పెంచడం జరుగుతుంది అంది చిరునవ్వుతో శారద. అలాగే మేడం, రేపే వచ్చి జాయిన్ అవుతాను అంది కాత్యాయని. సాయంత్రం కామేశ్వరరావు ఇంటికి వచ్చాక జరిగిన సంగతి చెప్పడం, అతను కూడా ఆనందించి మర్నాడే కాన్వెంట్లో చేరమని చెప్పడంతో కాత్యాయని టీచర్గా చేరింది. కాలచక్రం గిర్రున తిరుగుతోంది. కామేశ్వరరావు కూతురు భవానీ ఇంటర్ పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించి స్టేట్ టాపర్గా నిలిచింది.
ఎంసెట్ పరీక్షల్లో కూడా టాపర్గా రావడంతో తణుకు ఇంజనీరింగ్ కళాశాల వారు కామేశ్వరరావు ఇంటికి వచ్చి, మీ అమ్మాయిని మా కళాశాలలో చేర్చండి, ఒక్క రూపాయి కూడా మీరు ఫీజు ఇవ్వక్కర్లేదు, నాలుగు సంవత్సరాలు మేమే చూసుకుంటాం అని చెప్పడం, రామకృష్ణ కూడా ఒరే కామేశ్వరరావు, ఈ అవకాశాన్ని వదులుకోవద్దని మరీ మరీ చెప్పడంతో భవానీని తణుకు ఇంజనీరింగ్ కళాశాలలో చేర్పించాడు. రోజు ఉదయమే కళాశాల బస్సు వచ్చి భవానీతో పాటు మరికొందరిని కూడా కళాశాలకు తీసుకువెళ్తుంది. భవానీ చదువు విషయం తేలిగ్గా పరిష్కారం అవడంతో ఆనందంగా ఊపిరి పీల్చుకున్నారు కామేశ్వరరావు దంపతులు. భవానీ ఇంజనీరింగ్ మూడో సంవత్సరంలోకి వచ్చింది. మధుసూదను బిఏ మొదటి సంవత్సరంలోకి వచ్చాడు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తుఫానుగా మారడంతో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు అతలాకుతలం అయిపోయాయి. పంటలన్నీ నీటిపాలయ్యాయి. వందల సంవత్సరాల నాటి పెనువృక్షాలు కూడా నేల కొరిగిపోయాయి. కామేశ్వరరావు పెంకుటిల్లు చాలా భాగం ధ్వంసమయ్యింది. రెండు గదులు మాత్రం తుఫాన్ దాటికి తట్టుకుని నిలబడ్డాయి. కామేశ్వరరావు తాతగారి హయాంలో కట్టిన ఇల్లు అది. రోజులు గడుస్తున్న కొద్దీ జనం తుఫాన్ కష్టం నుండి తేరుకున్నారు. కానీ కామేశ్వరరావు కుటుంబం మాత్రం కష్టాల్లో విలవిలలాడుతున్నారు. ఇంటి ప్రహరీ గోడ పడిపోవడంతో పందులు కుక్కలు లోపలికి వచ్చేస్తున్నాయి. ఇంటికి రక్షణ కరువైంది. ఇరుకు ఇంట్లో నివసించడం చాలా ఇబ్బందిగా తయారైంది. ఏమండి, ఇంటి సంగతి ఏం చేద్దాం? అడిగింది భర్తని కాత్యాయని. కాత్యాయని, కనీసం నాలుగు గదులు డాబా కట్టుకోవాలన్నా పది లక్షలు కావాలి. మన ఇద్దరివి చిన్న చిన్న ఉద్యోగాలు, పైగా నిలకడలేని ఉద్యోగాలు. బ్యాంకులు మనకు అంత మొత్తంలో అప్పు ఇవ్వవు. నాలుగు గదుల ఇంటికి అద్దెకు వెళ్ళాలన్నా నెలకి మూడు వేలు ఇవ్వాలి. ముందు ప్రహరీ గోడ కట్టించి వంటకు రేకుల షెడ్డు వేసుకుని, ఈ రెండు గదులు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇందులోనే ఉందాం, ఏమంటావు అన్నాడు. భర్త చెప్పినది వాస్తవం వలన ఆమె కూడా దానికి అంగీకరించింది. మర్నాడు కామేశ్వరరావు రామకృష్ణ తీసుకెళ్లి ఇంటి దస్తావేజులు బ్యాంకులో తాకట్టు పెట్టి లక్ష రూపాయలు అప్పుకి దరఖాస్తు పెట్టాడు. వారం రోజుల్లో లోను మంజూరైంది. ముందుగా ప్రహరీ గోడ బాగు చేయించి ఇంటిని ఆనుకుని వంటకి రేకుల షెడ్డు వేయించాడు కామేశ్వరరావు. ఇల్లు చిన్నదవడంతో చాలా వస్తువులు అటక మీదకు చేరాయి. వాటితో పాటు బామ్మగారి మరచెంబు కూడా అటకెక్కింది. పూర్వవైభవం కోల్పోయిన కామేశ్వరరావు ఇల్లు కొత్త మరమ్మతులతో మాసికలు వేసిన చొక్కాల దిగులుగా దీనంగా ఉంది. భవానీ ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరం చదువుతోంది. ఒకరోజు కాన్వెంట్ నుండి ఇంటికి వస్తున్న కాత్యాయన్ని కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న కుర్రాడు బైకుతో గుద్దేయడంతో ఆసుపత్రిలో చేర్చాల్సి వచ్చింది. వైద్యం ఖర్చులు తడిపి మోపుడయ్యాయి. కాత్యాయని వైద్యానికి కామేశ్వరరావు మళ్ళీ అప్పు చేశాడు.
కాత్యాయని కాన్వెంట్కి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడడంతో ఆమె స్థానంలో వేరొక టీచర్ని నియమించింది శారద. కాత్యాయని జీతాన్ని బ్యాంకులో తీసుకున్న లోనికి వాయిదాగా చెల్లించి కామేశ్వరరావు జీతంతో పొదుపుగా ఇంటిని నడుపుతోంది కాత్యాయని. ఇప్పుడు ఆమె జీతం లేదు. బ్యాంకులో కట్టవలసిన వాయిదాలు ఆగిపోయాయి. పైగా ఆమె వైద్యానికి కొత్త అప్పు. పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయాడు కామేశ్వరరావు. కాత్యాయనికి యాక్సిడెంట్ జరిగి నాలుగు నెలలైంది. ఆమె నెమ్మది నెమ్మదిగా నడుస్తూ తన పనులు చేసుకుంటోంది. ఒకరోజు రాత్రి పిల్లలు పడుకున్నాక కామేశ్వరరావు భార్యతోటి, మన ఇల్లు అమ్మేయాలనుకుంటున్నాను. ఈ సంవత్సరంతో భవానీ చదువు పూర్తవుతుంది. అమ్మాయికి పెళ్లి చేయాలి. చేసిన అప్పులకి వడ్డీలు పెరిగిపోతున్నాయి. కనుచూపు మేరలో మన ఆదాయం పెరిగి అప్పులు తీరే మార్గం కనిపించటం లేదు. ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బుతో అప్పులు తీర్చేద్దాం. మిగిలిన దాంతో అమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం. ఏమంటావు అని అన్నాడు కామేశ్వరరావు. మీ ఇష్టం, అలాగే చేయండి అంది దిగులుగా కాత్యాయని. ఇల్లు అమ్మకానికి పెట్టి అద్దెంట్లోకి మారాలని నిశ్చయించుకున్నాడు కామేశ్వరరావు. సుబ్రహ్మణ్యం మేస్టార్ ఇంట్లో వాటా ఖాళీ అయితే ఆయన్ని అడిగాడు. సరే, మంచి రోజు చూసుకుని వచ్చి ఇంట్లో చేరమన్నాడు సుబ్రహ్మణ్యం మేస్టారు. ఏకాదశి రోజున ఇల్లు మారడానికి నిశ్చయించుకున్నాడు కామేశ్వరరావు. దశమి రోజున సామాన్లు అట్టపెట్టెల్లో గోను సంచుల్లో సర్దడం మొదలుపెట్టారు కుటుంబ సభ్యులు. కామేశ్వరరావు అటక మీద సామాను ఒక్కొక్కటి కిందికి అందిస్తున్నాడు. బరువు సామాను భవానీ అందుకుంటోంది. తేలికపాటివి కాత్యాయని అందుకుంటోంది. బామ్మగారి మరచెంబు తీసి కాత్యాయనికి అందించాడు కామేశ్వరరావు. అకస్మాత్తుగా కళ్ళు తిరగడంతో చేతిలోని మరచెంబుని కిందకు వదిలేసింది కాత్యాయని. భవానీ తల్లిని జాగ్రత్తగా పట్టుకుంది. మరచెంబు భళ్ళున శబ్దం చేస్తూ దొర్లుకుంటూ వెళ్ళి గది మూలకు చేరింది. కామేశ్వరరావు అటకమించి కంగారుగా కిందకి దిగివచ్చాడు. ఈలోగా కాత్యాయని తేరుకుంది. అమ్మయ్య అనుకుని మరచెంబుని చేతిలోకి తీసుకుంటే దాని కింద ఉండాల్సిన మట్టు లేదు. వెతకగా మట్టు గదిలో ఒక మూల కనిపించింది. మరచెంబు మెట్టులో మిలమిలా మెరుస్తున్న రాళ్ళు చూసి కామేశ్వరరావు ఆశ్చర్యపోయాడు. వెంటనే రామకృష్ణకు ఫోన్ చేశాడు. అరగంటలో అతను ఇరగవరం కామేశ్వరరావు దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ కలిసి తణుకు జ్యువెలరీ షాపుకు వెళ్ళి మరచెంబు మట్టులో దొరికిన ఆ రాళ్లను చూపించి విలువ కట్టమన్నారు. ఐదు నిమిషాలు వాటిని పరీక్షగా చూశాడు యజమాని ఆనంద్. తర్వాత, ఇవి చాలా విలువైన వజ్రాలు. వీటి విలువ నాకు తెలుసున్నంత వరకు సుమారు యాభై లక్షల వరకు ఉంటుంది అన్నాడు ఆనంద్.
అతని మాటలకు ఒక్కసారి ఆశ్చర్యపోయాడు కామేశ్వరరావు. నాయనా, ఈ మరచెంబు మహాలక్ష్మిరా అని నాయనమ్మ ఎందుకందో కూడా అతనికిప్పుడు అర్థమైంది ఆ క్షణంలో. నా సమస్యలకు పరిష్కారం చూపించావా బామ్మ అని మనస్సులోనే అంజలి ఘటించాడు కామేశ్వరరావు సజల నయనాలతో. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.